అబ్బో! ఏంటో ఈ వింటర్ సీజన్ వచ్చిందంటే చాలు జలుబో, దగ్గో ఏదో ఒకటి వెంటాడుతూనే ఉంటుంది. ఏ చల్లని పదార్థాలు తినలేము, ఏ చల్లగా ఉండే వస్తువు పట్టుకోలేము. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పని చేయాల్సే వస్తుంది. కానీ ఈ చలికాలంలో ఏది చేయాలనిపించదు, కానీ తప్పదు కదా. ఫ్యామిలీ అంటే అన్నీ మార్నింగ్ లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు మన ఇంటి పనులు అన్నీ చేసుకోవాలి. వంట పని, ఇంటి పని అన్నీ చేసుకోవాలి. మరి చలితో సంబంధం లేదు, ఎంత చలి అయినా కూడా చేసుకోవాలి. అంతేగాని పని చేసుకున్నామంటే ఇంకా చలి కూడా దూరం అయిపోతుంది. చలి కూడా అస్సలు మన ఒంటికి కూడా దరిదాపులు కూడా రాదు, చలి అనిపించదు. అందుకే నేను ఉదయం లేచిన వెంటనే ఏ పనులతో మొదలెట్టానంటే రాత్రి పడుకునే పదిన్నర పదకొండు అయ్యేంత వరకు నా పని అవుతూనే ఉంటుంది. ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, పిల్లలకి స్కూల్ నుంచి తీసుకురావడం, ఇంకా ఒకటి కాదు. ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళకి ఒకటే పని అనుకుంటారేమో కానీ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఏం పని ఉంటుంది, ఖాళీ అంటారు. కానీ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కూడా పని ఉంటుంది. పిల్లలు ఉన్నంత వరకు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి వాళ్ళకి తినిపించాలి, ఉదయాన్నే రెడీ చేసి పెట్టాలి, వాళ్ళకి యూనిఫామ్ వేయాలి, స్కూల్కి దిగబెట్టాలి. ఇంకా వచ్చిన తర్వాత ఖాళీగా కూర్చున్నామని ఏమి ఉండదు. కాస్త కోస్త కా బ్రేక్ఫాస్ట్ చేసాము, ఆ సమయం కొద్దిగా ఉంటుంది. తర్వాత పడిన గిన్నెలన్నీ తోమాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఉతికిన బట్టలు ఐరన్ చేసుకోవాలి, మడత పెట్టుకోవాలి. ఒకటి కాదు, చేసుకోవాలంటే ఎన్నైనా చేయొచ్చు. ఖాళీగా ఉంటాము ఇంకా చెయ్యము అనుకుంటే తప్ప అస్సలు హౌస్ వైఫ్కి ఖాళీయే ఉండదు. నాకు తెలిసినంత వరకు జాబ్కి వెళ్ళిపోతే అలాంటివి ఏమి ఉండదు. జాబ్కి వెళ్ళిపోతే ఆ సమయంలో మనము ఆ ఒక్కటి ఏదైతే ప్రయారిటీ అనుకుంటామో దానికే ప్రిఫరెన్స్ ఇస్తాము. ఏదో ఒకటి వండుకొని క్యారేజ్ పెట్టుకొని పిల్లలకు దిగబెట్టేసామా, మనం జాబ్కి వెళ్ళిపోయామా, మళ్ళీ ఈవినింగ్ టైం వచ్చేంత వరకు మనకి ఇంటి పని అనేది ఉండదు. కానీ ఇంట్లో ఖాళీగా ఉన్నామనే ఫీలింగ్ కాదు, కానీ ఇంట్లో ఏదో ఒకటి పని, డస్ట్ దులుపుకోవడమో, లేకపోతే ఇల్లు మాపింగ్ చేసుకోవడమో, లేకపోతే బట్టలు మడత పెట్టుకోవడమో, అలా ఏదో ఒక పని కంటిన్యూస్గా ఉంటుంది ఇల్లాలకి. నాకు తెలిసినంత వరకు జీతం లేని పని ఏదైనా ఉందంటే ఇల్లాల పనే. జీతం ఉండదు కానీ బాధ్యత కాబట్టి చేయాలి. కానీ అస్సలు హౌస్ వైఫ్ అంటే చాలా తక్కువగా చూస్తారు. ఏం పని ఉంది, ఏం ఉద్యోగానికి ఏం వెళ్ళట్లేదు కదా, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీయే కదా అని అంటారు. కానీ అది వాస్తవం అయితే అస్సలు కాదు. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కూడా పని ఉంటుంది, పిల్లలు వచ్చాక కూడా పని ఉంటుంది. వాళ్ళకి ఈవినింగ్ టైంలో చదివించుకోవాలి, స్నాక్స్ ప్రిపేర్ చేయాలి. మళ్ళీ ఇలా కాస్త కూస్త టైం అయిపోయిందంటే డిన్నర్ టైం కూడా అయిపోతుంది. డిన్నర్కి ప్రిపరేషన్ చేసుకోవాలి. డిన్నర్ తిన్నాక అస్సలు డిన్నర్ అయిపోయింది కదా పడుకుందామని ఉండదు. ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి, కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది.